Welcome to Divyadarshini. నేను మీ వరలక్ష్మిని. ఇప్పుడు మనం వేపగుంట నుంచి పినగాడి వెళ్ళే రూట్లో ఉన్నామండి. ఇక్కడ రోడ్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి, చాలా గోతులు. అసలు ఇక్కడ ప్రజలు అయితే ఇక్కడ చాలా మంది, కొంతమంది అయితే ఏం చెప్తున్నారంటే చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయండి, చాలా మంది చనిపోతున్నారు. రోజుకి ఒక మూడు నాలుగు యాక్సిడెంట్లు అన్నా అవుతున్నాయి, కొంతమంది చనిపోతున్నారు, కొంతమంది కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి అని చెప్తున్నారండి. ఇక్కడ ఆ లోకల్ వాళ్ళైతే చాలా మంది కూడా చాలా బాధపడుతున్నారు. ఇది మాకు చాలా ఇబ్బందిగా ఉందండి, చాలా కష్టంగా ఉంది. ఈ రోడ్లు ఎప్పుడు వేస్తారు? గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్లు ఇలాగే ఉన్నాయి, ఎప్పుడు వేస్తారని కూడా మన నాయకుల్ని కానీ లేదంటే అధికారుల్ని కూడా అడుగుతున్నారండి. చాలా యాక్సిడెంట్ ఈ రోడ్ల వల్ల చాలా మంది చనిపోతున్నారని ఆ, చెప్తున్నారండి. రాత్రులు అయితే చాలా చీకటిగా ఉంటుందండి, ఆ గోతులు కూడా కనిపించడం లేదు, దానివల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయని ఇక్కడ లోకల్ వాళ్ళందరూ కూడా చాలా మంది చెప్పడం జరిగింది. పేరు చెప్పండి.
పేరు నా పేరు సబ్బవరపు వెంకటరమణ, సబ్బవరం మండలం రావులంపాలెం గ్రామవాసిని. డైలీ నేను అప్ అండ్ డౌన్ అరవై కిలోమీటర్లు జర్నీ చేస్తూ ఉంటాను. గత ప్రభుత్వంలోనే ఇంతే జర్నీ చేశాను. ఇప్పుడు కూడా ఆ ఆ రహదారిపైనే నడుస్తున్నాను. కానీ మరి గత ప్రభుత్వంలో రోడ్లనే హామీని పెద్ద ఒక హామీగా ప్రదర్శించి జనానికి చెప్పి ఈ ప్రభుత్వం మరి నేటికి సంవత్సరం కావస్తుంది. మరి ఈ సబ్ పినగాడి టు వేపగుంట వెళ్ళే రూటు మరి ఇప్పటికి కూడా గుంటలు కా గుంటలు పూడ్చలేదు. కానీ కనీసం ఆ రోడ్డు వైపు ఏం జరుగుతుందనేది కూడా ఏ ఒక్క వరకు ప్రారంభించలేదు. అయినప్పటికీ మరి ఈ రోడ్డు పైన చాలా మంది ప్రాణాలు కూడా ఈ గొతుకుల వల్ల పోయిన రోజు ఉంది. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు గత ప్రభుత్వం చాలా హామీ ఇచ్చింది, రోడ్లు మేము పూర్తి చేస్తాం, రాగానే ప్రారంభిస్తామని. ఇప్పుడు ఒక వన్ వన్ ఇయర్ అవుతుంది దాదాపుగా. మరి ఇక దాని మీద కనీసం ఒక మనిషి కూడా దాన్ని సర్వే చేసినట్టు కానీ, ఆ రోడ్డు గురించి పట్టించుకున్నట్టు కానీ గత మన స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, మరి గత ప్రభుత్వ అధికారులు కానీ దాన్ని స్పందించినట్టు కూడా ఏ దాఖలు కూడా ఈ జనానికి తెలియపరచలేదు. కానీ ఇప్పుడైనా మరి వన్ ఇయర్ గడిచిపోయినా మరి ఇప్పుడైనా ఆ వేపగుంట నుంచి పినగాడికి వచ్చే రూటు కొద్దిగా మనస్ఫూర్తిగా మరి ఆ రోడ్డుని పూర్తి చేస్తే జనం ప్రాణాలైనా కాపాడినట్టు అవుతుందని మరి మా నా సొంత ఉద్దేశించి ఈ Divyadarshini న్యూస్కి నేను చెప్పజరుగుతుంది.